రక్తదానం ప్రాణదానం. కొన్నేళ్ల క్రితం వరకు blood డొనేషన్ విషయంలో ఎన్ని అపోహలున్నప్పటికీ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదు. దాదాపు ఈ తరానికి చెందిన వారంతా రక్తదానం విషయంలో ముందుంటున్నారు. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఈ విషయంలో చెప్పుకోదగ్గ కృషి చేస్తూనే ఉన్నాయి. అయితే ఇంత అవేర్నెస్ పెరిగినప్పటికీ కొన్నిసార్లు అవసరమైన రక్తం దొరకడం చాలా చాలా అంటే చాలా కష్టమైపోతుంది. ముఖ్యంగా కొన్ని అరుదైన గ్రూపుల రక్తం విషయంలో మాత్రం సమస్యలు ఇప్పటికీ తప్పడం లేదు. సాధారణంగా మనిషి రక్తం ఏ, బి, ఏబి, ఓ గ్రూపులుగా ఉంటుంది. ఎర్ర రక్త కణాలపై ఉండే యాంటిజెన్ల ఆధారంగా ఈ గ్రూపుల్ని నిర్ణయిస్తారు. ఏ యాంటిజెన్ ఉంటే ఏ గ్రూపు, బి యాంటిజెన్ ఉంటే బి గ్రూపు, రెండు ఉంటే ఏబి గ్రూపు, అవేవీ లేకపోతే ఓ గ్రూపుగా పరిగణిస్తారు. అలాగే ఎర్ర రక్త కణాలపై ఆర్హెచ్ ఫ్యాక్టర్ ఉంటే పాజిటివ్గా, లేకపోతే నెగిటివ్గా భావిస్తారు. అంటే ఎర్ర రక్త కణాలపై యాంటిజెన్తో పాటు ఆర్హెచ్ ఫ్యాక్టర్ కూడా ఉంటే అది పాజిటివ్, లేకపోతే అది నెగిటివ్ అంటారు. వరల్డ్ పాపులేషన్ రివ్యూ వెబ్సైట్ అందించిన వివరాల ప్రకారం మన దేశంలో ఏ పాజిటివ్ blood 21.8% మందిలో, ఏ నెగిటివ్ blood 1.36%, B positive blood 32.1%, B negative blood 2%, AB positive blood 7.7%, AB negative blood 0.48%, O positive 32.53%, O negative blood కేవలం 2% మందిలో మాత్రమే ఉంది. ఈ గణాంకాలు చూస్తే ఇందులో అరుదైన blood గ్రూపులు ఏవన్న విషయం చాలా సులభంగా అర్థమైపోతుంది. దేశం మొత్తం మీద ఏబీ నెగిటివ్ blood కేవలం 0.48% మందిలో మాత్రమే లభ్యమవుతూ ఉండగా, ఓ నెగిటివ్, బి నెగిటివ్ రక్తం కూడా అతి కొద్ది మంది మాత్రమే కలిగి ఉన్నారు. AB positive, AB negative, O negative blood గ్రూపులతో పాటు మరో రెండు అత్యంత అరుదైన blood గ్రూపులు కూడా ఉన్నాయి. వాటిలో ఒకటి బాంబే blood group కాగా రెండోది golden blood group. మొదట బాంబే blood group గురించి చూద్దాం. అసలు ఏమిటి బాంబే blood group? అన్ని blood గ్రూపులు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఏ, బి, ఓ లాంటి పేర్లతో ఉంటాయి. కానీ ఈ blood group ఒక నగరం పేరుతో ఉంది. దీని వెనుక ఒక కారణం ఉంది. మొట్టమొదట 1952లో దీనిని భారత్లోని మహారాష్ట్ర రాజధాని బాంబేలో గుర్తించారు. వైఎం ఖండే ఈ గ్రూప్ రక్తాన్ని కనుగొన్నారు. అసలు ఈ గ్రూప్ ఒకటి ఉందన్న విషయం కూడా చాలా తక్కువ మందికే తెలుసు. చివరకు ఆ గ్రూప్ రక్తం ఉన్నవారు తమది ఓ గ్రూప్ రక్తం అనుకుంటూ ఉంటారు. కానీ రక్తదానం తర్వాత ఆ రక్తాన్ని ఓ గ్రూప్ వారికి ఎక్కిస్తున్నప్పుడు వారికి మ్యాచ్ కానప్పుడు ప్రత్యేక పరీక్షల ద్వారా మాత్రమే వారి blood group ఏంటో తెలుస్తుంది. ఇది కేవలం ప్రతి 10,000 మందిలో ఒక్కరిలో మాత్రమే ఉంటుందని అంచనా.
బాంబే blood group ఉన్న వారిలో ABH antigen ఉండదు. అందుకే పరీక్షలో కూడా AB blood group రాదు. అందుకే తమది ఓ blood group అని చాలామంది భ్రమలో ఉంటారు. కానీ దీనిని వివరంగా పరీక్షించాలంటే ఓ సెల్ పరీక్ష కూడా చేయాలి. రక్తం ఓ బ్లడ్ గ్రూప్కి సంబంధించినది అయితే ఆ పరీక్షలో రియాక్షన్ రాదు. కానీ బాంబే బ్లడ్ గ్రూప్లో యాంటీబాడీస్ ఉండటం వల్ల ఓ సెల్తో కూడా రియాక్షన్ ఉంటుంది. దాంతో అది బాంబే గ్రూప్ అని తెలుస్తుంది. దీని పరీక్షలో ఫార్వర్డ్, రివర్స్ టైపింగ్ రెండూ చేయాలి. ఆ రక్తం గురించి తెలుసుకోవటానికి anti capital A lectin test కూడా చేయవచ్చు. బాంబే blood group రక్తం ఉన్నవారు ఎక్కువగా ముంబైలోనే కనిపిస్తున్నారు. వంశపారంపర్యంగా రావటమే ఇందుకు ఒక కారణమని కూడా భావిస్తున్నారు. ఈ రక్తం ఒక తరం నుంచి మరో తరానికి వస్తోంది. అయితే కొందరు ఇతర ప్రాంతాలకు తరలిపోవటంతో ప్రస్తుతం బాంబే blood group ఉన్నవారు తెలుగు రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా కొద్ది సంఖ్యలో ఉన్నారు. ఇక అత్యంత అరుదైన రక్తం golden blood. Bombay blood group కన్నా అత్యంత అరుదైనది ఈ golden blood group. నిజానికి ఆ పేరులోనే అది ఎంత ప్రత్యేకమో అర్థమైపోతుంది. ఈ రక్తం కలిగిన వారు ఇతరులకు రక్తాన్ని ఇవ్వచ్చు, కానీ వారికి రక్తం అవసరమైనప్పుడు మాత్రం దాతలు దొరకకపోవటం అత్యంత విచారకరమైన విషయం. నిజానికి ఈ golden blood group అసలు పేరు RH null. ఈ గ్రూప్ రక్తంలోని ఎర్ర రక్త కణాల్లో RH antigen ఉండదు. అందుకే దీన్ని RH null అని పిలుస్తారు. వైద్య పరిశోధనల వివరాలను అందించే వెబ్సైట్ మొజాయిక్ ప్రకారం ఈ బ్లడ్ గ్రూపును తొలిసారిగా 1961లో ఆస్ట్రేలియాకు చెందిన ఒక మహిళలో గుర్తించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచంలో సుమారు 50 మందిలో మాత్రమే ఈ రక్తం ఉందని వెల్లడైంది. అందులో కేవలం 9 మంది మాత్రమే రక్తదానం చేయగలిగే పరిస్థితిలో ఉన్నారు. మిగిలిన 41 మందికి golden blood group ఉన్నప్పటికీ వారు రక్తదానం చేసే పరిస్థితిలో లేరు. అందుకే ఈ గోల్డెన్ గ్రూప్ భూమిపైనే అత్యంత అరుదైన blood group అని చెప్పచ్చు. వంశపారంపర్యంగానే ఈ golden blood group వస్తుందని, అందుకు వారి తల్లిదండ్రులు ఇద్దరూ కారణమవుతారని కొలంబియా జాతీయ విశ్వవిద్యాలయంలోని పనిచేస్తున్న పరిశోధకులు వివరించారు. ఈ రక్తం ప్రపంచంలో అత్యంత విలువైనది, అలాగే ప్రమాదం కూడా. ఎందుకంటే ఈ రక్తం కలిగిన వారికి రక్తం అవసరమైనప్పుడు దాతలు దొరకడం అత్యంత కష్టమైన పని. ఏ దేశంలో ఎక్కడ ఈ రక్తం కలిగిన వారు ఉన్నారో వెతికి పట్టుకోవటం చాలా చాలా కష్టం. ఒకవేళ దాత దొరికినా అరుదైన తమ రక్తాన్ని దానం చేసేందుకు వాళ్ళు ముందుకు రాకపోవచ్చు.
మరోవైపు చూస్తే ఈ రక్తం కలిగిన వారిని కూడా విశ్వదాతలు అంటారు. ఎందుకంటే వీళ్ళు ఎవరికైనా రక్తం ఇవ్వచ్చు. అంతేకాదు, ప్రాణాలను కాపాడటంలో ఇతర గ్రూపుల రక్తంతో పోల్చితే RH null ఎంతో మెరుగ్గా పనిచేస్తుంది. ఇక ఈ రక్తాన్ని నిల్వ చేసే కేంద్రాలు ఎక్కడైనా ఉన్నాయా అనేది కూడా ఎవరికీ పెద్దగా తెలియలేదు. అత్యంత అరుదైన ఈ రక్తంపై పరిశోధనలు జరిపేందుకు నమూనాల కోసం కొందరు పరిశోధకులు దాతల కోసం తీవ్రంగా వెతికారు. అయినా చాలామందికి నిరాశ ఎదురైంది.